అవునా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు గురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నదే. వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఆహా, ఏమి వీరుల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరు వయ్యుడును? ఈ వీరులెవరు? వీరు ప్రతివచనం వీయరు. ఈ వీరులెవరు ఇచ్చట ఉండుటకు గతంబేమి? నిమేషత్వమే లేదే, సజీవ మనుష్యాకృతిని భ్రమింపజేయుచున్నవే ఈ సాలభంజికలు. ఆహా, ఏమి ఈ మయసభ నిర్మాణ చాతుర్యము! అనుపమానమై ఆశ్చర్య జనకమై అపూర్వ దృశ్యమై అలరారుచున్నది. మయబ్రహ్మ శిల్ప చాతుర్యం అమోఘమై అతని ప్రతిభ నిర్వహింపజేయుచున్నది కదా. ఇది నేత్రానందకరంపై మనోరంజకంపై అలవారుచు మేము పరవశింపచేయుచున్నది కదా. మరకత మాణిక్య వజ్ర వైఢూర్య నీలగోమేధికార్జనే కంకృత నిర్మితముగు కుట్యంపులతోను, పుష్పలతాంకృత నవస్తంభ రాజంపులతోను, చంద్రకాంత స్ఫటిక నిర్మితమగు సోపాన పంక్తులతోను జీవకళ యుక్తిపడు ఈ మయ సభ వాస్తవముగా ఇంద్ర లోకాధిపతి పురంధరుని ఆస్థానమును మరిపింపజేయుచున్నది. ఈ సభా సోయగంపుగాంచగలది సర్వముల బృందేంద్రార్కనవశతి లోకములు కూడా దీనికి తుల్యములను సందేహమోచరించుతున్నది. భూతల స్వర్గములకు దీనిని గాంచు బ్రహ్మచ్యుత మహేశ్వరులే దిగ్భ్రమ చెందగల వెనుటలో అణుమాత్రము సందేహము లేదు. జగత్పూజ్యంబును ముదావహంబునాగు రచనా నైపుణ్యం బిడ్డి గావించిన మయ బ్రహ్మకు జోహారు జోహారు జోహారు. ఏమది సభాభవనమున ఉద్యానవనమా?
ఎంత రమణీయమగనున్నది! వివిధ ఫల పరాణత శాఖ శిఖా తొరవర విరాజితంబు రాజిత తరుస్కంధ సమాకృత దివ్య సురభిళ పుష్ప వల్యమ తల్లిక సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ శ్రవణ్ మధుర మధుర రసాస్వాదనార్థ సంభ్రమ భ్రమల కోమల ఝూంకార నినాద మేదురంబు మేదుర మధుకర ఘన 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 చక్కారత్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాప ఆలాప మంజుల దోహద దోప ధూమాంకుల సంకీర్ణం సంకీర్ణ నికుంజ పుణ్య సుందరం. ఆహా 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 ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. ఏమది కాసారమా ఇది? ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లుగాను కనపడుతున్నది. ఇది జలాశయమే, ముమ్మాటికి జలాశయమే. జలాశయమే కాకుండా ఈ విషసూత్రములను ఈ జలపత్రాధికములను ఎట్లుండును? ఏమిటి శృంగార వైభవము? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాధిక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు కంద పర్ణ చాలనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదుల ధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకనదాయ నానావిధ జలకుసుమ రాగారుణిత ధరీభాగంబు ఆలవల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విశిష్టోత్తర పాలికా సంక్షిప్త హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు చూడని అది అపూర్వ రమణీ రమణీయ ఆకృతిని తలపింపజేయుచున్నది. ఇందరి మధువారి కోరములుగా గ్రోలి ఈ పరిసరముల ఒక్కింత విశ్రమించదగాక. ఇచ్చట ప్రకృతి ఏమమ్మ గాంచి పరిహసించుచున్నదే. ఇది మైను రచన విశేషమా లేక నేను భ్రాంతియుతుండనైతేనా? హాసధ్వని, స్త్రీల పరిహాస ధ్వని. ఇచ్చట మమ్మ గాంచి ఎవరునూ పరిహసించడం లేదు కదా. ఇచ్చట ఎవరునూ కానరారే. మరి ఈ సవడి ఎచ్చట నుండి వచ్చే?
అతులిత మాయా రచన సమర్థుండైన ఆ మయుండు ఇట్లు ధ్వనించు యంత్రమును ఎందెందైనా నిర్మించి ఉంచనేమో. ఓ మైని లోకోత్తర కళా కౌశలము అద్వితీయము, మైని లోకోత్తర కళా కౌశలము అపూర్వము అపూర్వములే. ఆ కనపడునదేమి వివిధమైన వికార కుట్య భాగాంతర్గత ద్వారదేశమా, తత్సువర్ణ శేఖరాంతరోల్లిఖిత గారుత్కృత వల్లి సముల్లసితమా, వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా, మధ్య పల్లవ సంపుటాంచింత భాసుర పుష్పఫల ప్రాకారమా, పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా. ఇట్టి త్రిజగన్నత సభా భవనము పాండవుల ఆధీనముల ఉండుటయా? నిన్న మొన్నటి దనక నిలువ నీడలేకుండే పాండవులు దిగ్విజయమునరించే రాజసూయ మహత్తర నిర్వహణమున సార్వభౌమ పథం అలంకరించుటయ్యా. అభిమాన ధరలకు భూరములలో అరిగా పులై వస్తు వాహనాది నానావిధోపాయములు అర్పించిన వారిని గౌరవించుటయ్యా. ఏ లోకములలో పరియుండిన ఆ మయహంతకుండు త్రిలోకాధిక భాజమానముకు ఏ సభా భవనమును నిర్మించి ఇచ్చుటయ్యా. పాండవులన్నిటిని దుర్నిరీక్షణై విజృంభించుటయ్యా. ఇదంతా కన్నులారా గాచుతూ సుక్షత్రియ వంశ సంజాతులకు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుంటుటయ్యా. నా సమక్షమున పేరును ఊరును లేని ధర్మజుండు దుర్మదంపున యుక్తాయుక్త విచార విధులుండై సార్వభౌముని సమక్షమున ఇంచుకైనను జ్ఞానము లేక స్వేచ్ఛగా వారి వారి ప్రతులను కైకొనుటయా. యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెల్లు విరిసి దుర్భరమవుతున్నది. ఇక్కడ నేను ఇచ్చట నిలువజాలా, ఇక్కడ నేను ఇచ్చట నిలువజాలా. అదే ఆ కనుపడు ద్వారము నేను నిర్గమించదు కాక. ఏమిటి క్లాత్ లేదా? ఎక్కడది పాపిష్ట శిలాస్ఫటికా ద్వారము? అబ్బా, ఎంత పెట్టున కొట్టవచ్చినాయి. ఇచ్చట పరులెవ్వరును చూడలేదు కదా, మాయి భంగపాటును పరికింపలేదు కదా. హాసధ్వని మరలను పరిహాసధ్వని, అవరోధజనుల పరిహాసధ్వని, అవరోధజనుల పరిహాసధ్వని.
పంచభద్రిక ఏమే ఏమేమే నీ ఉన్మత్త విగిటాట్టహాసము? నవఖండ భూమండలాధిప మకుట తట ఘటిత మణిగణ నిరంతర నీరాజిత నిజపాద పంకేరు హుడ్యుడనై సిద్ధుర చతుష్టే పరాశిత వసుంధరా భార దూర్వహండనై పరరాజ మత సంహార రణభీకర భుజబల సమగ్రుండనై అభిమాన తరుండనై దుర్నిరీక్షుండనై 14 భువనముల పెట్టు నెత్తి వచ్చిన నుక్కడింపదాలు శత మత్త మద గజ సమాన భుజబల పరాక్రమాన్వితులైన శత సాధనకు అగ్రజుడనైన నన్ను గాంచి పరిహసించువా? అసాధారణ మేధ నిధియు భువనైక సమస్తనీయ ప్రజా దురంధరుండులకు మయబ్రహ్మ ప్రసాదించిన ఈ సభామండపమున మదీయ నిర్లక్ష్యత కారణము చేత ఎద్దట్లో ఒక్క చిన్నం మాతిరిచినంత మాత్రము చేత కన్ను గానక మిన్ను తెలియక శతధార్త రాష్ట్రాగ్రజుండు నేను నన్ను గాంచి పరిహసిస్తువా? కాలము కలిసి వచ్చిన తను కారణములనే ఇట్లు విర్రవీగుదువా? అభిమాన ధరుండను నన్ను గాంచి హసించిన ఫలితమును చవిచూచదువు గాక, ఏ విధినైనను ప్రతీకారమును ఆచరించదువు గాక. ఈ విషయంలో నన్ను తల్లిదండ్రులు గాని, సర్వబంధు మిత్రులు గాని, పూజ్యులు పెద్దలు గాని, రాజులోకము గాని ఎత్తు తలంచను ఎట్టి దుర్విమర్శలు చేసి ప్రచారము చేసినట్టు చేయుగాక. ఈ అందుగా కురు పాండవ సంగ్రామమే జరిగిన జరుగుగాక, సంగ్రామ క్షోణి రుద్రశ్రేణులై పారిన పారుగాక. ఈ వంచకుని పరాభవింపక విడువను. అందులో నిరంతర భీష్మ ద్రోణ కృప కృతవర అశ్వత్థామ విదుర కర్ణాది మహర్షుల ప్రవేశిత కొండలుండును కురురా చక్ర ధరుడు నాకు ఈ సుయోధన సార్వభౌముని గాంచి, ఈ దుర్యోధన భూపాలని గాంచి లజ్జాభిమాన హీనయై నైత్యముగా హసించుటయా? ఎంత మరుతుమన్నను మరుపురాని ఈ మంచికి పరిహాసమే నా కర్ణ పటములనింకను మార్మ్రోగింప చేయుచున్నది. పాంచాలి! మదీయ కరుణా ప్రసాద లబ్ధమున లభించిన భోగములకు తృప్తి చెందక భావి ఫలితమును గమనింపనేరక క్షణకాల భోగ భాగ్యములను వెచ్చి శాశ్వతముగా తలచి పంచ భర్తృత్వమైన నీవు సుక్షత్రియాన్ని అంబోధి ఢాకా సుధాకరుడను ప్రళయకాల రుద్రప తేజస్వి బలరామ శిష్యునకు నన్ను గాంచి పరిహసించువా? ఇందులకు ఫలంబు కానకపోదు. జీవితమున్న పర్యంతము స్మృతి పదమున మరువజాలని అవమానము చేత నిరంతర దుఃఖ చిత్తమై మ్రగ్గునట్లు అవమానింపకుండా నన్ను నేను రారాజునట్లవుదను. ఇది రాజనీతి, ముమ్మాటికి ఇది రాజనీతి. జై కవి రాజేంద్ర, జై సుక్షత్రియ స్వయం భోజ ఢాకా సుధాకర, జై శత్రురాజ శరచ్ఛేదన క్రీడ సమరాభోగ్ర గదాయుక్త ప్రవీణ అని వంటి మాత్రం.
సంజాతముల పొందెడు నేను స్వయం కృతాపరాధులకు పాండవులకు మరియు నీ పాండవ పత్రిక గుణపాఠము నేర్పకున్నట్లు అలతిగా తలంచి దయవహించి దండనీతిని ప్రగతప్పుకున్నాను నేను రారాజునట్లవుదును. ఇదే రాజనీతి, ముమ్మాటికి ఇదియే రాజనీతి. ఇక్కడ కారణాకారణములు లేవు, న్యాయాన్యాయ విచారణ లేదు, పాపపుణ్య వివక్ష లేదు, బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవ దుర్మంద విభజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహర్షి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులాన్మూలనము అనంతర ఆచరణీయము. పాండు భూపాల కులాన్మూలనము అనంతర ఆచరణీయము. అనంతర ఆచరణీయము.